Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే నా వీడియోస్ చూస్తారో తప్పకుండా like చేయండి, share చేయండి, subscribe చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు పొద్దున్నే లేచి చక్కగా గడపలకు అలికి ముగ్గు పెట్టి అటు ఇటు అందంగా అలంకరించుకొని తులసమ్మ దగ్గర దీపం పెట్టాను. చూడండి, అమ్మవారి దగ్గర ముగ్గు వేసుకున్నాను. ఇలాగ ప్రతిరోజు కలర్స్తోని ముగ్గు వేసుకుంటాను. అలాగే ఇంట్లో దేవుడి దగ్గర పూజ చేసుకొని ఈరోజు మనము సంక్రాంతి స్పెషల్ మురుకులు చేసుకుంటున్నామండి. వాటికి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ చూసేద్దాం. చూడండి, నా గార్డెన్ ఎంత బాగుంది కదా, మీకు అందరికి ఇష్టం అని చెప్పేసి చూపిస్తున్నాను. మార్నింగే కదా, మంచిగా పచ్చని గార్డెన్తో పక్షుల కిలకిల రాగాలతోని బాగుంది. మా గార్డెన్లో ఇలాగ సిట్ అవుట్ ఉంటుందండి. ఇక్కడ కూర్చొని నేను ప్రతిరోజు కాఫీ తాగుతాను మార్నింగే. ఈ ఫ్లవర్ వాజ్ కూడా రియల్ ప్లాంట్తోనే పెట్టానండి, చిన్న టీపాయ్ మీద. ఇక్కడ చూడండి, మందారం పువ్వు ఎంత బాగుందో. ఈ మందారం పూలను మా దేవుడికి ఉపయోగిస్తారు. ఇది మిర్చి మందారం అంటారు. చిన్న చెట్టే కానీ చాలా పూస్తున్నాయి. ఒకసారి మా గార్డెన్ మొత్తం చూసేయండి. చూడండి, పైన కూడా రెండు పెద్ద పెద్ద ముద్ద మందారాలు ఉన్నాయి. ఈ మందారం పూలన్నీ ఆల్రెడీ నేను పూజ చేసాను, రేపటికి వస్తాయండి. చూసేయండి. ఇప్పుడు నా పూజ ఎట్లా చేసుకున్నాను, ఈరోజు పూజ ఇలా చేసుకున్నాను. ఇప్పుడు మనము సంక్రాంతి స్పెషల్ మురుకులు చేసుకుందాము. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. నా డైలీ వ్లాగ్స్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయమని చెప్పాను. తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే subscribe చేసుకోండి. కొత్త ఛానల్ కదా, మీ సపోర్టింగ్ కావాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదామా?
హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి స్పెషల్ మనం ఈరోజు మురుకులు చేసుకుందాం. మురుకులు అంటారు, జంతికలు అంటారు, కారాలు అంటారు, చుట్టలు అంటారు, రకరకాలుగా పిలుస్తారు వారి వారి ప్రాంతాల వారీగా. ఈరోజు మనం సంక్రాంతి స్పెషల్ మురుకులు చేసుకుందాం. మురుకులకు కావాల్సిన పదార్థాలు, నేను ఈ గ్లాస్తోని 4 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. 4 గ్లాసులు బియ్యానికి 1 గ్లాస్ మినపప్పు, హాఫ్ గ్లాసు పుట్నాలు. ముందుగా ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఈ మినపప్పును వేయించుకుందాం. చూడండి, ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో ఈ మినపప్పును దోరగా వేయించుకుందాం. వేయించుకొని ఈ బియ్యంలో కలిపి పట్టించుకుందాం. చాలా బాగుంటాయి, నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతాయి. చాలా టేస్టీ టేస్టీగా మురుకులు చాలా బాగుంటాయి. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. సంక్రాంతి స్పెషల్ చాలా సూపర్గా ఉంటాయి. ఇవన్నీ దోరగా వేయించుకుందామండి.
చూడండి, ఇవన్నీ మంచి వాసన వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. చూడండి, అక్కడక్కడ కలర్ మారినాయి, మీకు కనిపిస్తున్నాయా? ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మినపప్పులోనే నేను చెప్పాను కదా, ఒక గ్లాస్ మినపప్పు, హాఫ్ గ్లాసు పుట్నాలు, పప్పులు అంటారు మా సైడు, పుట్నాలు అంటారు. ఇవి కూడా పోసి దీంతో పాటు వేగనిద్దాం. మీకు కొలతల్లో చెప్పాలంటే ఒక కేజీకి పావు కేజీ మినపప్పు, అర్ధ పావు పుట్నాలు. నేను 4 గ్లాసులు తీసుకున్నాను. అందరి ఇళ్ళల్లో కేజీలు అనేటివి ఉండవు కదా, అందుకోసానికే గ్లాసులో చొప్పున చెప్పినాను. 4 గ్లాసుల బియ్యానికి ఒక గ్లాస్ మినపప్పు, హాఫ్ గ్లాసు పుట్నాలు వేసి ఈ విధంగా వేయించుకొని ఇవి చల్లగా అయినాక బియ్యంలో కలుపుకుందామండి. ఇవి చల్లగా అయ్యే వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు చూడండి, దీంట్లోకి పచ్చి ధనియాలు 1 టేబుల్ స్పూను ధనియాలు, అలాగే జీలకర్ర, ఇవన్నీ వేసి ఈ పిండిలోనే పట్టించుకుందాము. గిన్నెలో పట్టించేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ చల్లగా అయిపోయినాయి. ఇవి చూడండి, వేయించుకునేటివి చల్లగా అయిపోయినాయి. ఈ బియ్యంలో వేసి కలుపుకుందాం. ఇవన్నీ పిండి మిషన్లో వేసి మనము పిండి పట్టించుకొచ్చుకున్న తర్వాత మురుకులు స్టార్ట్ చేద్దాం. మెత్తగా పట్టించుకొచ్చుకొని దీంట్లో ఎలాంటివి బియ్యం అక్కడక్కడ పలుకులు ఉంటాయి కదా, అవన్నీ ఏం లేకుండా మనము జల్లెడ పట్టుకొని చేసుకుంటే బాగుంటుందండి. లేదంటే గొట్టాలకు అడ్డుపడుతూ ఉంటాయి. మనం మురుకులు ఒత్తుతుంటాం కదా, ఆ గొట్టాలు అడ్డుపడుతూ ఉంటాయి. అందుకోసానికే ఇది పిండి పట్టించుకొచ్చినాక మురుకులు స్టార్ట్ చేద్దాం. ఇది చూడండి, మురుకుల పిండి మనం పట్టించుకున్నాము. ఇప్పుడు దీంట్లో ఉప్పు, కారం, నువ్వులు, అలాగే రుచికి తగినంత ఫస్ట్ పిరికెడు కారం వేస్తున్నా. 1 కేజీకి ఒక పిరికెడు ఉప్పు కారం. ఇది కేజీ పిండి చూడండి, ఒక పిరికెడు ఉప్పు, తర్వాత కారం వేసినా కదా, నువ్వులు పోద్దాం. ఇప్పుడు ఒక గ్లాసు నువ్వులు, అలాగే కొద్దిగా పసుపు, బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసి ఎల్లిపాయ కూడా దంచేసుకోవచ్చు, బాగుంటుంది. వేస్తా రసం. వేడి వేడి కాగే నూనె పోసుకుంటే మంచిగా కరకరలాడుతూ నెయ్యి కానీ నూనె కానీ పోసుకోవచ్చు. నూనె ఒక కప్పు, కొద్దిగా గోరువెచ్చని నూనె పోసుకొని కలుపుకుందాం. ఆయిల్ వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. వాటర్ పోసి కలుపుకోవాలి. మూత తీసుకుందాము.
పిండి గట్టిగా కలుపుకోండి, అప్పుడు గొట్టాల్లో పెట్టి ఒత్తితే తొందరగా కాలుతాయి.
ఇప్పుడు పిండి ఇలాగ మురుకుల గొట్టంలో అన్నీ పెట్టుకుంటా పిండి తడిపినదంతా వేసేసుకుంటే ఇంకా కొంచెం ఈ పావుకి మూత పెట్టేసుకుందాం.
పక్కన స్టవ్ మీద ఆయిల్ పెట్టానండి, కాగుతుంది. ఈలోపు ఈ మురుకుల గొట్టంలో పిండి పెట్టి మూత ఫిట్ చేసుకుంటున్నాను.
ఇట్లా పెట్టేసుకొని దీంట్లో ఒత్తేసుకో.
ఇప్పుడు చూడండి, ఒత్తేసుకోవడం. ఇలాగ డైరెక్ట్ ఆయిల్లో అయినా ఒత్తేసుకోవచ్చు, లేదా చిన్న చిన్నగా ప్లేట్ల మీద అయినా సరే ఒత్తేసుకొని నూనెలో వేసుకోవచ్చు. నేను ఇలా కొన్ని చేశాను, అలా కొన్ని చేశాను. చూడండి, మురుకులు చక్కగా వేగిపోయినాయి. ఈ నురుగు ఆగిపోతే మురుకులు వేగినట్లు లెక్క. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం.
చూడండి, మురుకులు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఈ నురుగంతా ఆగిపోతే మురుకులు రెడీ అయినట్లే. ఇప్పుడు తీసేసుకుందాం. జల్లుగుడ్డ జంతికలు, మురుకులు, కారం చుట్టలు రకరకాల పేర్లతో పిలుస్తారు. రకరకాల పేర్లు వీటికి. ఇలాగ చిన్న చిన్న ప్లేట్లలో కూడా వేసుకొని ఆయిల్లో వేసుకోవచ్చు. చూడండి, ఈ ప్లేట్లోది మొత్తం ఆయిల్లో వేసుకోవచ్చు. మొత్తం ఒకసారి వేసుకుంటే వేడి తగులుతుంది అనుకుంటే ఇట్లా ప్లేట్లలో కూడా వేసుకొని వేసుకోవచ్చు.
అక్కడ మురుకులు కాల్చుకుంటూ ఇలాగ అన్ని ప్లేట్ల మీద ఒత్తేసుకొని మళ్ళీ రెడీగా ఉంచుకున్నానండి. తర్వాత వాయికి ఇక్కడ చూడండి, మురుకులు చక్కగా వేగిపోతున్నాయి. మీలో ఎంతమందికి మురుకులు ఇష్టమో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.
అయిపోయినాయండి లాస్ట్ వాయి. టట్టటాయ్. చూడండి ఫ్రెండ్స్, మురుకులు రెడీ అయిపోయినాయి. టేస్టీ టేస్టీ నోరూరించే మురుకులు చూడండి, ఇలాగా ఎంత బాగున్నాయో. చేతిలో ఇలా వేసుకోగానే కరకరలాడే చూడండి ఎంత బాగున్నాయో. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా like చేయండి, share చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. చూడండి, టేస్టీ టేస్టీ జంతికలు ఈ సంక్రాంతి స్పెషల్. ఇలాగ రంధ్రం వచ్చి ఎంత బాగున్నాయో కదా. చూడంగానే మూడు వేలతో తుంచుకునేలాగా ఎంత సూపర్గా ఉన్నాయో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye. ఉంటానండి, మరో మంచి వీడియోతోనే మళ్ళీ కలుద్దాం.